Hi friends, welcome to my channel. All friends, good evening friends. ఈ వీడియోలో మొలకలచెరువు మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, నిన్నటి మీద ధరలు ఏమైనా పెరిగాయా లేదా తగ్గాయా, స్టాక్ ఏమైనా ఎక్కువ వచ్చిందా తక్కువ వచ్చిందా అని ఈ వీడియోలో తెలుసుకున్నాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, వీడియో చూసే ప్రతి ఒక్కరూ ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ మొలకలచెరువు మార్కెట్ టమోటా ధరలు అయితే తెలుసుకోవచ్చు అనమాట. అలాగే ఈరోజు వచ్చిందను శుక్రవారము పదో తారీఖున పదో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. టాప్ ధర చూసుకుంటే కనుక ఒకే ఒక ఒక లాట్ అయితే నాలుగు వందలు టాప్ ధర పడింది ఫ్రెండ్స్. ఇంకా క్వాలిటీలు బాగుంటే ఇంకా మార్కెట్ ఎక్కువ అంతా మూడు వందలు మూడు వందల యాభై ఎక్కువ పోతుంది ఫ్రెండ్స్. ఇంకా దానికన్నా క్వాలిటీలు తక్కువగా ఉండే కాయలు చూసుకుంటే కనుక రెండు వందలు రెండు వందల యాభై. గోళీలు, పొడికాయలు, నాసుకాయలు, అన్క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక యాభై రూపాయల నుంచి వంద రూపాయలు, వంద రూపాయల నుంచి నూట యాభై పోతున్నాయి. ఇంకా ఇంకొంచెం బాగుండేటివి నూట యాభై నుంచి రెండు వందలు, రెండు వందల యాభై, మూడు వందల వరకు అయితే పోతున్నాయి అన్నమాట. ఇంకా బా ఇంకా క్వాలిటీలు ఇంకా బాగుండేటివి మూడు వందల యాభై, నాలుగు వందలు ఒక లాట్ అయితే పడింది. మూడు వందల మూడు వందలతోటి ఎక్కువ పోతున్నాయి ఫ్రెండ్స్. మూడు వందలు మూడు వందల యాభై మార్కెట్ అంతా ఎక్కువగా అదే పోతుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఇంకా మార్కెట్ అయితే కనుక చాలా వరకు అయితే ఉంది. రేటు కానీ పెరిగితే మరొక వీడియోలో తెలియజేస్తాను ఫ్రెండ్స్. మన వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.